ప్రతివర్తయే.
मध्ये పార్వతీ పరమేశ్వరః.
ఓం దేవేయం వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సా నామంత్రేశమో జందో ఆనా భీమరువానగ్రహాం ఏ గ్రహం దానుకూలితా ఫలసిద్ధ్యర్థం. అందరు నమః అక్షతలు వేస్తున్నాము గణపతి మీద. శ్రీ మహాశక్తిమన బ్రహ్మస్వరూపాభ్యాం, శ్రీ పరాశక్తిమయ బ్రహ్మస్వరూపాభ్యాం, శ్రీ ఇచ్ఛాశక్తి బ్రహ్మస్వరూపాభ్యాం, శ్రీ క్రియాశక్తి బ్రహ్మస్వరూపాభ్యాం, శ్రీ జ్ఞానశక్తి బ్రహ్మస్వరూపాభ్యాం.
ఉమామహేశ్వరాభ్యా నమః. లక్ష్మీనారాయణాభ్యా నమః. వాణీగర్భాభ్యా నమః. జీవధరాభ్యా నమః. పుణ్యవాసురాభ్యా నమః.
అందరూ పలకండమ్మ. మాత పితృభ్యాం నమః, అగ్నయే నమః, సర్వేభ్యో మహాజనేభ్యో మహా దేవతాభ్యో నమో నమః.
పితృభ్యాం.
అందరూ ఆచమనం చేసుకోవాలమ్మా. ఒకసారి చేతు మీ దగ్గర గ్లాసు స్పూన్ ఉంటుంది కదా, ఒకసారి చేతులు నీళ్ళు పోసుకుని కిందికి వదిలేసి మళ్ళీ మూడుసార్లు చేతులు నీళ్ళు పోసుకుని తాగి నాలుగోసారి కిందికి వదిలేయండి. ఆచమ్యాహ హస్తం ప్రక్షాళయ. ఓం కేశవాయ స్వాహ,
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః.
ఆచమ్యాహ హస్తం ప్రక్షాళయ. ఓం విశ్వ స్వామివారి మీద పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకున్నామా. ఓం హరిద్రం చమయానీతం దేవీ కళ్యాణదాయిని శోభాం వివర్తనితి గృహ హరివల్లభే.
ఓం కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవా తుభ్యం దాస్యామి శాంభవి.
శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. హరిద్రాచూర్ణాన్ని సమర్పయామి, కుంకుమాచూర్ణాన్ని సమర్పయామి. ఇప్పుడు విడిపోలు తీసుకొని మనసులో గణపతయే నమః.
జగన్మయాయ నమః.
ఓం జ్యోతిర్మయాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
ఓం జగద్గురవే నమః.
ఓం ప్రపంచకారకాధ్యక్షాయ నమః.
ఓం సూర్యచంద్రాగ్నిలోచనాయ నమః.
ఓం శ్వేతవర్ణాయ నమః.
ఓం విఘ్ననివారకాయ నమః.
ఓం శంఖవర్తాయ నమః.
ఓం నివారణాయ నమః.
ఓం సర్వవిశ్వపదాయ నమః. సర్వకార్యాగ్రపూజితాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం శూర్పకంఠికాయ నమః. శివపుత్రాయ నమః. పార్వతీపుత్రాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పపూజాం సమర్పయామి. తర్వాత అందరూ అగరబత్తి వెలిగించుకోవడం, రెండు అగరబత్తీలు.
విఘ్నేశ్వరాయ నమః.
మనుష్యలోకం భూలోకంలో మాత్రము అందరూ కూడా ఏదో రకమైన బాధపడుతూ ఉండడం గమనించారంట నారద మహాముని. ఆ యొక్క ఆ యొక్క బాధ వచ్చేసి ఆ యొక్క దుఃఖానికి సంబంధించింది కావచ్చు, మనసుకు సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించింది కావచ్చు, ధనధాన్యాని కోసం కావచ్చు, కారణం ఏదైనా కూడా మన యొక్క భూలోకంలో మానవులు ఎక్కువ దుఃఖ శాతం కనిపించిందంట ఆ యొక్క నారద మహామునికి. అది చూసిన నారద మహాముని, అయ్యో ఈ మానవులు చాలా బాధపడుతున్నారు కదా, వారికి ఏదైనా ఒక తక్షణ కర్తవ్య కోసము ఆ యొక్క విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడంట ఆ యొక్క నారద మహాముని. వీళ్ళు బాధ చూడలేక అందులో విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళేసి ఓ నిర్మల శరీరకాంతితో నాలుగు చేతులతో శంఖ చక్ర గద పద్మములు కలిగిన సర్వాంగుడైన ఓ విష్ణుమూర్తితో భక్తితో పూజించి, ఓ నారాయణ, ఓ నారాయణ, ఓ వైకుంఠవాస, నువ్వు అమితమైన శక్తి గలవాడవయ్యా, సర్వలోకాలు మేలు చేయ భక్తుడా, ఏమి కోరికయ్యా నీది అన్నాడు. అందులకు ఈ విధంగా నారద మహాముని అంటున్నాడు, ఓ విష్ణుమూర్తి, ఓ నారాయణుడా, అన్ని లోకాల్లో కూడా అందరూ కూడా ఆనందంగా ఉన్నారయ్యా. ఈ యొక్క మానవ లోకంలో ప్రతి ఒక్కరూ ఏదో విధంగా బాధపడుతూ ఉన్నారయ్యా, ఒక్కరు కూడా సంతోషంగా నాకు కనిపించలేదయ్యా అన్నాడు ఆ యొక్క నారద మహాముని. వాళ్ళ కష్టాలు తీరే మార్గం ఏమైనా ఉన్నదా? నువ్వు తలుచుకుంటే వారికి తరుణోపాయం చూపించలేవా అన్నాడు నారద మహాముని. అయ్యా ఓ నారాయణమూర్తి, నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా కూడా వాళ్ళ మీదికి ఆయన దయను విస్తరించు అన్నాడు ఆ యొక్క నారద మహామూర్తి ఆ యొక్క విష్ణుమూర్తితో. అందులకు నారద ఈ యొక్క విష్ణుమూర్తి విధంగా అంటున్నాడు, ఓ నారద, లోక శ్రేయస్సు కోరి నువ్వు తలంచి చేయదలుచుకుంటే నేను ఎందుకు సాయపడనయ్యా? మానవులు తలుచుకోవాలే కానీ వారి కష్టాలన్నీ కూడా చిటికలో తొలగిపోయే వ్రతం ఒకటి ఉంది. ఆ వ్రతం చేయడం వలన ఎంతో పుణ్యం కలుగుతుందయ్యా. కష్టాలన్నీ నివారించే వ్రతం ఒకటి ఉంది, దాని పేరే సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ యొక్క సత్యనారాయణ స్వామిని యథావిధిగా ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో ఇహలోకంలో సర్వ సుఖాలు, పరలోకంలో మోక్షము రెండు కలుగుతాయి అన్నాడు ఆ యొక్క విష్ణుమూర్తి. మళ్ళా అంటున్నాడు స్వామి, ఓ స్వామి, ఆ వ్రతం ఫలం ఎటువంటిది, దాని విధానం ఏమిటి, ఇంతకు ముందు ఎవరైనా వ్రతము చేశారా, ఈ యొక్క వ్రతము ఎప్పుడు చేయాలి, ఇవన్నీ సవిస్తరంగా చెప్పు అన్నాడు ఆ యొక్క నారద మహాముని. అందుకు ఈ విధంగా విష్ణుమూర్తి విధంగా చెబుతున్నాడు, అయ్యా, దీనిని ఆషాఢ మాసమందు గాని, కార్తీక మాసమందు గాని, మాఘ మాసమందు గాని, శ్రావణ మాసమందు గాని, వైశాఖ మాసమందు గాని, ఏకాదశి పర్వదినం అంటే మనం ఏకాదశి చేసుకున్నాం కానీ ఈ యొక్క పర్వదినమందు గాని, పౌర్ణమి తిథి యందు గాని, సూర్య సంక్రమణం రోజు గాని చేస్తే మిక్కిలి శ్రేష్టమంట. అలా అని కాదమ్మా, ఈ రోజుల్లోనే చేయాలని ఏం నియమం లేదంట. ఏ రోజైనా, ఏ నెలలో అయినా, ఏ సంవత్సరంలోనైనా యొక్క satyanarayana swamy vratham ఆచరించవచ్చునంట. శక్తి కొలది వారు నెలకొకసారైనా చేయవచ్చును, సంవత్సర సంవత్సరానికి ఒకసారైనా చేయవచ్చును ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి వ్రతము. యుద్ధం ప్రారంభించే ముందు కానీ, ఏదైనా ఒక పనిని ప్రారంభించే ముందు కానీ, మనకు ఎప్పుడైనా ఆపద కలిగినప్పుడైనా, ఎప్పుడైనా డబ్బు సమస్య ఎదురై ఎదురైనప్పుడైనా, ఎప్పుడైనా ఎందుకైనా చేయవచ్చును ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతమును. ఈ వ్రతము చేయ చేయవారు పొద్దున్నే లేచి కాలకృత్యాలను తీర్చుకొని ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలంట. ఓ దేవతలందరికీ ప్రభువైన ఓ భగవంతుడా, నీ ప్రీతి కొరకు నేను సత్యనారాయణ వ్రతం చేస్తున్నానయ్యా అని చెప్పేసి సంకల్పం చెప్పుకోవాలంట. చెప్పుకొని మళ్ళా సాయంకాలం మరలా స్నానం చేసి రాత్రి సమయం ముందు ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలంట. మనకు రాత్రి కుదరదు కాబట్టి అమ్మా మధ్యాహ్నం ఈ యొక్క పొద్దున్నే ఈ యొక్క వ్రతం చేస్తూ ఉన్నాను. ఆ యొక్క పూజా గృహాన్నంతా కూడా ఆవు పేడతో అలికి వరిపిండితో ముగ్గులు వేసి కొత్త వస్త్రము తెల్ల టవాలు వేయాలంట. మనం ఏ విధంగా అయితే మండపం ఏర్పరచుకున్నామో ఆ విధంగా మండపాన్ని వేయించుకోవాలంట. దాని మీద బియ్యం పోసి ఒక కలశాన్ని ఉంచాలి. ఆ కలశం వచ్చి వెండిది కానీ రాగి కానీ ఇత్తడిది ఉండాలి. లోభంతం చేయరాదు. స్టీల్ కలశాలు వాడకూడదమ్మా. ఒక కలశం లేనప్పుడు మట్టి కలశమైనా పెట్టైనా పూజ చేయవచ్చును.
ఆ యొక్క కలశం మీద రవికి గుడ్డను ఉంచాలంట. మనం ఏ విధంగా అయితే రవిగుడ్డ ఉంచే ఆ విధంగా ఉంచాలంట. దాని మీద సత్యనారాయణ స్వామి వారి ప్రతిమ, మనం ఇందాక మీకు ఒక కాయిన్ ఇచ్చాం కదా, ఆ కాయిన్ పెట్టేసి మన దగ్గర విగ్రహం ఉంది కదా, ఆ విధంగా కాయిన్ పెట్టేసి ఆ యొక్క పూజ చేయాలంట. అది కూడా కాయిన్ లేని వారు ఫోటో పెట్టైనా పూజ చేయవచ్చునంటమ్మా. ఆ ప్రతిమకు మనం పంచామృత అభిషేకం చేయాలంట. చేసి మనపై ఉంచాలి. మనం ఈ విధంగా అభిషేకం చేశాం కదా, ఆ విధంగా పంచామృత అభిషేకం చేసి మనపై ఉంచాలంట. ఆ యొక్క వినాయకుణ్ణి, లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పార్వతీ పరమేశ్వరును, సూర్యాది నవగ్రహాలను, ఇంద్రాది మొదలు అష్టదిక్పాలకులను స్వామికి అంగదేవతలు కనుక ముందుగా వారిని కలశంలో పూజ చేయాలి. మనం ఇందాక చేశాం కదమ్మా, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, పార్వతీ అందరినీ చేశాం కదా, ఆ విధంగా అందరినీ ముందుగా చేసి కలశాన్ని పూజ చేయాలంట. ముందుగా కలశంలో వరుణ దేవుణ్ణి ప్రత్యేకంగా పూజించాలంట. తర్వాత గణేశుని మొదలగు ఐదుగురు కలశానికి ఉత్తరం వైపు ప్రతిష్ఠించాలి. తూర్పున మొదలైన దిక్పాలకుల్లో ఇంద్రాది అష్టదిక్పాలు ఇవన్నీ అయ్యాక కలశంలో భగవంతుడైన శ్రీమన్నారాయణమూర్తిని, ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారిని ఆవాహన చేయాలి. మనం అన్ని ఇందాక పూజ చేసిన తర్వాత లాస్ట్లో సత్యనారాయణ స్వామి చేశాం కదమ్మా, అదేవిధంగా లాస్ట్లో సత్యనారాయణ స్వామి వారిని పూజ చేయాలంట. ఇక్కడ సకల శక్తి సంపన్నుడైన మిగతా అందరి దేవుళ్ళు అండదండాలు కూడా ఉంటాయంటమ్మా. ఆ యొక్క స్వ- ఆ అందరి అండదండాలు కూడా ఉంటాయి ఈ యొక్క వ్రతం చేయడం వలన. ఈ యొక్క వ్రతము చేయడానికి జాతి గాని మత కుల విభేదాలు లేవంటమ్మా. ఏ జాతి వారైనా చేయవచ్చు అనమాట, ఏ వర్ణం వారైనా చేయవచ్చును. స్త్రీలు కూడా ఈ యొక్క వ్రతం ఆచరించవచ్చును. ఓ నారద, ఈ వ్రతాన్ని అన్ని రకాల సంపదలు కలుగుతుందయ్యా, దుఃఖాలు తొలగిపోతుందయ్యా, ధనం వృద్ధి చెందుతుందయ్యా, పుత్ర భౌతాబ్ది కలుగుతుందయ్యా, ఏ వేళ సకల సౌభాగ్యాలు కలుగుతాయన్నాడు ఆ యొక్క విష్ణుమూర్తి. ఒక మంచి రోజు బంధుమిత్రులందరినీ పిలుచుకొని పంచభక్ష పరమన్నాలు చేసి పూలు ఫలములు గాని పూలు ఫలములు ద- భక్తి శ్రద్ధలతో పూజ జరిపి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలిచ్చి బంధుమిత్రాలకు బ్రాహ్మణులకు భోజనాలు పెట్టి ప్రసాదము తాను తిని ఇతరులకు పెట్టాలంటమ్మా. ఇలా చేస్తే వాళ్ళ కోరిన కోరికలు తీర్చి సంతోషంగా ఉంటారు. ఈ వ్రత విశేషము కలియుగమున చెందినది కాబట్టి విష్ణుమూర్తి చెప్పినట్లు సూత మహాముని మనకు చెప్పడం జరిగిందమ్మా. శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామిని నమో నమః. ప్రథమోధ్యవతకథాయాం సమర్పయామి. పూజ వాళ్ళ మటుకు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండమ్మా.
సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆనందకర్పూర మహామంగళ దివ్య నీరాజనం సందర్శయామి.
నమస్కారమి. కాలంలో సత్యవగలుగా ఉల్కాముఖుడనే రాజు ఉండేవాడంటమ్మా. అతడు ప్రవక్తను కలిగి ఉండేవాడంట. అందరికీ మంచి చేయాలనే యొక్క ఆలోచన ఉండేదంట ఆ యొక్క రాజుకి. అతను ఆ యొక్క సత్యం ఉల్కాముఖుడనే రాజు ఒకానొక సమయాన భద్రశీలాను నదీ తీరమున అతని భార్యతో కలిసి satyanarayana swamy vratham ఆచరిస్తూ ఉన్నాడంట. అలా వ్రతము చేస్తుండగా అక్కడికి ఒక వ్యాపార నిమిత్తం వ్యాపారం చేసే ఒక వైశ్యుడు వచ్చి, అయ్యా ఓ రాజా, మీరు ఏమి చేస్తున్నారయ్యా? ఇది ఏమిటి వ్రతము? దీని ఫలితం, ఈ వ్రతము చేయడం వలన ఎలాంటి ఫలితం కలుగుతుందయ్యా అన్నాడు. ఆ యొక్క ఉల్కాముడకనే రాజు విధంగా అంటున్నాడు. ఏమని అంటే, అయ్యా ఓ వైశ్యుడా, నాకు పిల్లలు లేరయ్యా, పిల్లలు పుట్టడానికి చేస్తున్నాను ఈ యొక్క వ్రతాన్ని అన్నాడు. అనగానే ఆ యొక్క వైశ్యుడు అంటాడు, ఓ రాజా, నాకు కూడా పిల్లలు లేరయ్యా, నేను కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తానయ్యా అంటూ ఆ రోజు ఇక వ్యాపారాన్ని స్వస్తి చెప్పి తొందరగా ఇంటికి వెళ్ళాడంట ఆ యొక్క వైశ్యుడు కూడా. ఆ యొక్క వైశ్యుని భార్యకు భార్య పేరు వచ్చేసి లీలావతి అంటమ్మ. అతని ఆ యొక్క లీలావతి కూడా ఈ నేను భద్రశీల నదీ తీరంలో వెళ్ళాను, అక్కడ ఒక రాజుగారు వ్రతము చేస్తూ ఉన్నారు, వాళ్ళకి సంతానం లేదయ్యా, సంతానం లేదు, ఆ వ్రతము చేయడంతో సంతానం కలుగుతుందని చెప్పారు. మనం కూడా ఎప్పుడు సంతానం కలుగుతుందో అప్పుడు ఈ యొక్క satyanarayana swamy vratham ఆచరిస్తామని మొక్కుంటారు ఆ యొక్క భార్యాభర్తలు ఇరువురు కూడా. ఆ యొక్క కోరుకోవడమే, ఆ కోరిన కోరికలు తీర్చే సత్యదేవుడు అతనికి ఒక మంచి కుమార్తెను ప్రసాదిస్తాడంట. అయ్యో వీళ్ళు కోరుకున్నారు కదా అని చెప్పేసి. ఆ యొక్క అమ్మాయి పేరు వచ్చేసి కళావతి అంట. ఆపద మొక్కులకు సంపదలు మరవలేని ఊరికనలేదు కదమ్మా, వాళ్ళకు డబ్బు ఉందన్న అహంకారంతో అమ్మాయికి కళావతి నామకరణం చేస్తారు. కానీ ఈ ఎన్ని వేడుకల్లో పడి స్వామివారు వ్రతం చేయాలనుకున్నారు కదా, ఆ వ్రతం చేయడమే మర్చిపోయారంట ఆ యొక్క వైశ్యుని అతని భార్య లీలావతి. ఆ యొక్క అమ్మాయి దినదిన ప్రవక్ష వక్ష చంద్రులాగా వృద్ధి చెందుతూ యుక్త వయస్కురాలైందంట. అతని భార్య ఎప్పుడు గుర్తు చేసినా కూడా అయ్యా వ్రతము ఎప్పుడు చేద్దామన్నా కూడా ఇప్పుడు వద్దులే, అమ్మాయి మనకు అమ్మాయి కదా పుట్టింది, అమ్మాయి పెళ్లి సమయంలో వ్రతం చేద్దామని చెప్పేసి అతను అంటూ వస్తూ ఉన్నాడు. ఈ యొక్క వ్రతం చేయకుండా వెనక వేస్తూ ఉన్నారు. భార్య ఎప్పుడు గుర్తు చేసినా కూడా పెళ్లికి చేద్దాంలే నిర్లక్ష్యం చేస్తున్నారు ఆ యొక్క వైశ్యుడు. ఆ అమ్మాయి యుక్త వయసురాలైంది. తగిన వరుని కోసం విచారిస్తే కాంచన నగరంలో ఒక సుందర గుణవంతుడైన వైశ్యకుమారుడున్నాడని విని అతనితో పెళ్లి నిశ్చయిస్తారు ఆ యొక్క దంపతులు ఇరువురు కూడా. అప్పుడైనా మాట నిలబెట్టుకున్నాడంటే ఆ యొక్క లీలావతి అతని పెళ్లి సంబరంలో పడి ఆ యొక్క satyanarayana swamy vratham చేయడమే మర్చిపోయారంటమ్మా ఈ దంపతులు ఇరువురు కూడా. ఆ దేవుని సహనానికి కూడా ఒక హద్దు ఉండాలి కదమ్మా. దాంతో నారాయణ స్వా ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారి కోపించిన వాడే తగిన సమయం కోసం వేస్తూ ఉన్నాడు. వీళ్ళు వ్రతం చేస్తారన్నాడు, కనీసం పెళ్లికి చేస్తారని అప్పుడు చేయలేదు అని ఆ స్వామివారి కోపంతో వేచి చూస్తూ ఉన్నాడు. కొంతకాలం అయ్యాక మామ అల్లుడు కలిసి వ్యాపార నిమిత్తం చంద్రకేతు రాజకుమారుడు ఉండే రత్నసారపురానికి బయలుదేరారు.
ఆడిన మాట తప్పిన వైశ్యునికి గొప్ప దుఃఖం కలగాలని సత్యనారాయణ స్వామి వారికి చెప్పిస్తాడంట. వీళ్ళు వ్రతం చేస్తున్నారు కదా, చేయలేరు కదా అని చెప్పేసి ఆ శపిస్తారంట. ఆ శాప వంశం ఆ శాప వంశము చేత ఎవరో చేసిన నేరానికి వీళ్ళు బలుగుతారు. ఆ నేరం ఏంటంటే చంద్రకేతు రాజకుమారుండే రత్న రత్నసారపురానికి దొంగలు పడి ఆ రాజుగారి సొమ్మంతా కూడా దొంగలిచ్చి దొంగలిస్తారనమాట. అయ్యో భటులు వస్తున్న ఆ రాజుగారు భటులు వస్తున్నారని చెప్పేసి ఆ దొంగ వాళ్ళు భటులు వెంబడుతుంటే భయపడి ఈ యొక్క మామ అల్లుడు ఉన్నాడు కదా పడవతో ఉన్న వీళ్ళ దగ్గర వీళ్ళ చోటు ఆ డబ్బును ఆ యొక్క సిరి సంపదలన్నీ కూడా వదిలేసి పారిపోతాడు. ఇంకేముంది, ఆ భటులు వచ్చేసి మామ అల్లుడు ఈ పట్టుకొని పోతారు, వీళ్ళే దొంగతనం చేశారు, వీళ్ళే ఆ డబ్బులు తీసుకొచ్చారని చెప్పేసి మామ అల్లుడు ఇరువురిని కూడా ఆ యొక్క చంద్రకేతు రాజకుమారుణ్ణి రత్నసారపురానికి తీసుకొని పోతారు. రాజు వీరికి భయంకరమైన కారాగృహంలో బంధించి వాళ్ళ దగ్గరున్న డబ్బంతా కూడా స్వాధీనపరుచుకుంటారు. అప్పటితో వాళ్ళ కష్టాలు అక్కడితో ఆగలేదమ్మా. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని అనుకున్న చేయకపోయేసరికి స్వామివారి యొక్క శాపానికి ఇక్కడ ఇంటి దగ్గర ఉన్న కళావతి లీలావతి పరిస్థితి కూడా విషమించిందంట. ఈ ఇంట్లో దొంగలు పడి సొమ్మంతా కూడా అపహరించారంట. ఆ యొక్క కళావతికి లీలావతికి తినడానికి తిండి లేక, సరి అయిన ఆరోగ్యం లేక ఇల్లు ఇల్లు తిరుగుతూ డబ్బు సంపాదించుకునేదంట ఆమె. ఇలా తిరుగుతుండగా ఒక ఒక రోజు ఎవరింట్లోనో satyanarayana swamy vratham చేస్తూ ఉంటే చూసి చివరి వరకు ఉండి తీర్థ ప్రసాదాలను తీసుకొని ఇంటికి పోతుంది కళావతి. ఆ కళావతి పెళ్ళైన అమ్మాయి లేటుకు పోయేసరికి లీలావతి ఉంది, అమ్మాయి కళావతి ఇంత ఆలస్యంగా ఇంటికి చేరి చేరావు, పెళ్ళైన కూతుర్ని ముందు విషయం వినకుండా ఆ అమ్మాయి తిడుతూ ఉంటుంది. అందుకు ఆ యొక్క లీలావతి అమ్మ నేను ఎక్క లీలావతి అంటుంది కుమార్తె, అమ్మ నేను ఎక్కడికి వెళ్ళలేదమ్మా, వేరే బ్రాహ్మణ ఇంటి సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తుంటే అక్కడే ఉండి పూజ ఉంది, ప్రసాదం తీసుకొని ఇంటికి వస్తున్నానమ్మా అన్నారు. అనేసరికి విషయం తన తప్పు తెలుసుకుంది. అంతేకాకుండా తాము మరిచిపోయిన సత్యదేవుని వ్రతము ఇప్పటికైనా చేయాలని నిశ్చయించింది. అమ్మ మీ నాన్నగారు నువ్వు పుడితే వ్రతం చేయాలన్నారు, చేయలేదమ్మా, నీ పెళ్లికి చేస్తాను అప్పుడు కూడా చేయలేదు, అందులకే మనకి ఇలాంటి కష్టం సంభవించిందమ్మా, మనం ఏ విధంగా ఆలస్యం చేయకుండా ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతము చేయాలని నిశ్చయించుకుంటారు ఆ యొక్క తల్లి కూతురు ఇరువురు కూడా. ఈ యొక్క నిశ్చయించుకునేసరికి భర్త అల్లుడు రాక కోసం ఆగకుండా వెంటనే బంధుమిత్రులతో కూడి ఆ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతము నిష్టగా చేస్తారంట. భక్తిగా దేవిని వేడుకుంటారంట తన యొక్క తల్లి కూతురు ఇరువురు కూడా. తన భర్తను అల్లుడిని క్షేమంగా ఇంటికి చేర్చమని ఆ ఆ యొక్క భగవంతుని వేడుకుంటారంట. ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారికి ఈ యొక్క భక్తి శ్రద్ధలతో చేసినందుకు వెంటనే తగిన చర్య తీసుకుంటారు ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారు. చంద్ర సత్యనారాయణ స్వామి వారు చంద్రకేతు మహారాజు కలలో కనిపించి, ఓ వైశ్యుడు, ఆ యొక్క నీ దగ్గరున్న ఆ కారాగృహంలో ఉన్న వైశ్యులు అమాయకులయ్యా, వాళ్ళని విడుదల చెయ్యి, వాళ్ళ డబ్బు వాళ్ళకిమ్మని, అలా చేయని పక్షంలో అతనికి రాజ్య నష్టం, పుత్రశోకం, ధన నష్టం కలుగుతుందని ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారు ఆ యొక్క రాజుగారి కలలో కనిపిస్తారు. ఆ యొక్క కలలో వచ్చిన సందేశాన్ని కూడా ఆ యొక్క సభలో వృత్తాంతం అంతా చెప్పి ఆ వైశ్యుని దగ్గర చేర నుండి విడిపిస్తారు. ఆ వైశ్యులు ఇక భయం భయం లేదని, దైవ వంశం వలన మీకు దుఃఖం కలిగిందయ్యా అని చెప్పి ఆ యొక్క రాజుగారు ఆ యొక్క వైశ్యుని అల్లుడిని పంపించడం జరుగుతుంది. వాళ్ళకి స్థాన సాదాలు చేయించి మంచి బట్టలు ఇచ్చి వాళ్ళకు రెట్టింపు ధనం ఇచ్చి వెళ్ళిపోమని ఆశీర్వదిస్తారు. శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామిని నమో నమః. తుంగధ్వజుడని రాజు ఉన్నాడంట ఒక రాజు. ఒకసారి ఆ యొక్క రాజుగారు వేటకు పోయి బాగా అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీర్చుకుంటూ ఉన్నాడు. ఆ యొక్క చెట్టు దగ్గరలో గొల్లవాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తూ ఉన్నారు. ఆ చేస్తున్నట్లో రాజుగారు వచ్చారనే సంగతి చూసి ఆ రాజు, అయ్యో మా రాజుగారు వచ్చారే, ఆ రాజుగారికి ముందు ప్రసాదం పెట్టి మనం తిందామని చెప్పేసి ఆ రాజుగారి దగ్గరికి ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రసాదం తీసుకొని పోయి ఇచ్చారనమాట. అందులకు రాజుగారి విధంగా అంటున్నారు, అయ్యో గొల్లవాళ్ళు ఈయన కులస్తులు కదా, వీళ్ళు ఇచ్చిన ప్రసాదం నేనేమి తినేది, ఇష్టం లేక రాజు అది తినకుండా తన రాజ్యానికి వెళ్ళిపోతారంట. ఆ యొక్క రాజుగారు అతని ఆ రాజుగారికి ఈ యొక్క ప్రసాదం తినకపోయేసరికి అతని ధిక్కరానికి శిక్షగా అతని నూరుగురు కొడుకులు మరణిస్తారంట. ధనధాన్యం అన్ని కూడా నశిస్తాయి. చేయక పోవడం చేతనే ఇలా జరిగిందని చెప్పేసి ఆ యొక్క రాజుగారి గ్రహించి ఆ గొల్లవాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కలిసి సత్యదేవుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారంట. అప్పటి అప్పటికప్పుడు అతని నూరుగురు కొడుకులు ధనధాన్యము తిరిగి పొందుతారంట. ఓ మునులారా, చూశారు కదా, ఎవరు మిక్కిలి దుర్లభమైన వారో, సత్యనారాయణ స్వామి వ్రతం ఎవరు చేస్తారో వారు సత్యదేవుని కృపచే ధనధాన్యాలు పొందుతారంటమ్మా. నాలుగు వర్ణవారు ఏ వర్ణం వారైనా వ్రతం ఆచరించవచ్చును. ఈ వ్రతాన్ని ఎప్పుడైనా చేయవచ్చును. పుత్రుని పొందుతారంట, బంధ విముక్తి పొందుతారు, భీతుడు భయం కోల్పోతాడు, చివరికి సత్యపురానికి వెళ్తాడు. ఓ శౌనకాది మహామునులారా, ఈ వ్రతము మనుషుడు దుఃఖ విముక్తి వలనవుతాడో అట్టి సత్యనారాయణ స్వామి వ్రతం చెప్పాను. ఇది విశేషముగా కలియుగమున ఫలప్రదముగా ఉంటుందయ్యా. ఈ యొక్క దేవదేవుణ్ణి కొందరు సత్యేశ్వరుడని, కొందరు సత్యనారాయణుడని, కొందరు సత్యదేవుడని చెప్తారు. సత్యదేవుడు ఆయా రూపములను ధరించి కోరిన కోరికలు తీర్చి సత్యస్వరూపుడు కాగలుగుతారు. కావున ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతము నిత్యము ఎవరు చేస్తారో, ఈ యొక్క వ్రత కథలు, ఈ యొక్క పూజ చేయడం ఎవరు చూస్తారో, ఎవరు కథలు వింటారో వారి పాపములు సత్యదేవుని కృపచే నశించి ఇవి పోతాయని చెప్పేసి శౌనకాది మహామునులకు సూత మహాముని చెప్పాడు. ఈ విధంగా అమ్మ మనం వ్రతం చేయలేక శక్తి లేని వారు ఎవరైనా వ్రతం చేస్తుంటే చూసినా కూడా చేసిన వారికి చూసిన వారికి కథ విన్న వారికి అందరికీ కూడా సమాన ఫలితం దొరుకుతుందని మనకి ఈ కథలో తెలుసుకున్నాం అన్నమాట. రమా సహిత సత్యనారాయణ స్వామినే నమో నమః. పంచమోధ్యాయ సమర్పయామి.
సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన ఫలములు, చూసిన వారికి చూసిన ఫలములు, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులట, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం శ్రీ సత్యనారాయణుని సేవకురాలమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామిని పూజలకు చేద్దామా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
అయిపోయిందమ్మా. ఏందా? శ్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేందినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయాయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. సర్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. విశ్వ.